ఓకే అండి, ఆల్రెడీ తాలింపన్నం చేసేసారు వీళ్ళు. పూరి మాత్రం నాకు ఇచ్చారనమాట. ఇప్పుడు పూరి డ్యూటీ నేను ఎక్కాను చెఫ్.
ఎస్,
కొంచెం సాల్ట్ వేసుకొని మిక్స్ చేసాము. ఆల్రెడీ రేణు దీని నిండా పోసి పెట్టింది, ఇదంతా నేనే కలపాలి కాబట్టి తీపిచ్చా మొత్తం పిండి అంతా.
మొత్తం చేయించేసింది. ఎలాగో టిఫిన్స్ అయిపోయాయని.
ఆల్రెడీ ఇంత ఉంది చూడండి, కేజీ పిండి పోసింది. ఆల్రెడీ సగం మంది అయిపోయింది టిఫిన్ చేయడం. మళ్ళీ లేట్ అయిపోయింది, లెవెన్ థర్టీ అయింది కాబట్టి హాఫ్ కేజీ పిండి వేసి చేస్తున్నా. ఇప్పుడు సాల్ట్ వేసాను, మిక్స్ చేశాను. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పూరికి అయితే మెయిన్ గట్టిగా మిక్స్ చేసుకోవాలి, అప్పుడే మనకి పూరి మంచిగా పొంగుతుంది అనమాట. చపాతీకి అయితే సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలి. దీంట్లోకి టమాటో చట్నీ చేస్తున్నాము. ఇది కలిపేసి పక్కన పెట్టి కాసేపు రెస్ట్ ఇచ్చిన తర్వాత ఈలోపు ఇది నానేలోపు మనకి చట్నీ కూడా రెడీ అయిపోద్ది. మా దీవెన్ బాబు పూరి చేస్తున్నాను రేణుతో చెప్పగానే అన్నం తాలింపు తినలే, పెట్టిందల్లా పక్కన పెట్టేశాడు పిండి చూసి. అంత పిచ్చి అనమాట పూరి అంటే. యాక్చువల్ నిన్ననే అడిగాడు, కాకపోతే మేము దోశ చేసాం.
పూరి పిండి కలపడంలో ఉమ్మొద్దున చాలా ఎక్స్పర్ట్ అంట. సో అందరు అన్నారు, అందరు కోరిక మేరకు పూరి పిండి ఉమ్మొదినతోటి కల్పిస్తున్నా అనమాట.
నేనే చేయాలా పూరి కూడా నేనే చేయాలా?
మదనే చెప్పాడు, నాకు తెలియదు అసలు మీ పూరి విషయం. మా ఉమా
మదన్ని అంతే బాగా చేస్తుందని ఉబ్బిస్తాడు చేయాలని.
మా వదిన ఉమ్మోదిన అయితే మస్తు చేస్తారు పూరి, బాగా చేస్తారు, బాగా కలుపుతారు, బాగా పూరి చేస్తారు.
చెల్లెలకి ఎందుకు పని అని కాదు, చెల్లెని చూడటానికి వచ్చి చెల్లితో పని చేపించడం ఎందుకని మా మదర్ని ఉమాతో చేపిస్తున్నది.
పిండి వంటలు బాగా చేస్తాను నేను. స్వీట్స్, కేక్స్, కారపూస, లడ్డు, బూందీ, పూరి ఇలాంటివి బాగా చేస్తాను.
అన్నయ్య పెట్టాలా కొంచెం?
మైసూర్ పాక్.
షర్ట్ కావాలంటే అడిపోయొచ్చా?
హలో
మళ్ళీ యోధాకి బట్టలు కావాలంటే అడిపోయొచ్చా?
చెప్పండి.
బట్టలు పెట్టేసి వచ్చా?
ఇక్కడ టమాటా పచ్చడి కోసం అని టమాటోస్, పచ్చిమిర్చి అవన్నీ కూడా నీట్గా వాష్ చేసేసుకొని క్లీన్ చేసుకుంటున్నామండి. దానికోసం అని చెప్పేసి ముందుగా ధనియాలు, జీలకర్ర వేసాము. ఇవి కొంచెం దూరగా వేడి వేగిన తర్వాత ఇందులోనే టమాటోలు, పచ్చిమిర్చి అవన్నీ కూడా వేసేసి ఉడకబెట్టి గ్రైండ్ చేసేస్తే సరిపోతుంది. ఇష్టం ఉన్న వాళ్ళు పోపు వేసుకుంటారు, లేదు అంటే డైరెక్ట్గా కూడా ఇలా తినేస్తారనమాట. టమాటా చట్నీ పూరీలోకి చాలా బాగుంటుంది టమాటా చట్నీ.
మిర్చి హాఫ్ కిలో టమాటోలు ఒక హండ్రెడ్ గ్రామ్స్ అలాగ ఉంటాయి అన్నమాట. మిర్చి కారం ఉంటాయి ఇవి.
కొంచెం కారమే ఉన్నాయి వదిన,
కారం ఉంటే నేద్దామా?
అంటే చిన్నవి చూడండి అవి కారం ఉన్నాయి, ఇట్లా పెద్దగా ఉన్నవి కారం ఏం లేవు.
ఇవా ఇవా వైట్గా ఉన్నాయి, కారం లేవా?
ఎక్కువ అనిపించట్లేదు కారం. సో ఇప్పుడు లైట్గా దోరగా వేయించుకోవాలి ఇవి. స్పూన్ ఇస్తా.
కొంచెం ఇది పచ్చి అంటే వాటర్లో తీసాం కదా, కొంచెం తడిపోయేంత వరకు ఉంచి తర్వాత ఆయిల్ వేద్దాం. ఈలోపు ఇది ఫ్రై అయ్యేలోపు మనం టమాటో కట్ చేసుకోవాలి. ఆల్రెడీ పిండి అయితే కలిపేసి పెట్టేసాము. చిన్నగా కట్ చేసి తొందరగా ఉడుకుతుంది.
అవును,
పూరిలోకి పూరి కర్రీ బాగుంటుంది, టమాటో చట్నీ బాగుంటుంది, ఆలు బాగుంటుంది, మనకి బొంబాయి చట్నీ అది కూడా బాగుంటుంది.
ఏంటది
బొంబాయి చట్నీ అదే క్యారెట్, శనగపిండి, ఉల్లిపాయలు
అంటే? ఓహో, ఓకే ఓకే.
ఓకే.
ఆలు వేయకుండా ఓన్లీ సన్నగా ఉల్లిపాయలు కట్ చేసి కూడా చేసుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటది.
అవును అవును. ఎంతైనా పూరీ కర్రీ పూరీ కర్రీ టేస్ట్ వేరేనే ఉంటుంది మంచిగా.
కాకపోతే అది కొంచెం ప్రాసెస్, క్యారెట్ అవన్నీ ఉండాలి దాంట్లో, కట్ చేసేయాలి.
ఉన్నాయి క్యారెట్స్ ఉన్నాయి.
ఇదైతే రైస్లో కూడా తినొచ్చు అనేసి చేస్తున్నాము, తొందరగా అయిపోద్ది ఇది.
అందులో ఒకటి అందరూ కూడా అంటే పెద్దవాళ్ళందరూ కూడా తినేసేసారు, ఇంకా పిల్లల వరకు అని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ చేస్తున్నాం.
పిల్లలకి మిగిలిన ప్రాబ్లం ఉండదు చట్నీ ఇది.
అండ్ మేము మేము చేసిన విధంగా అంటే పూరీ కాంబినేషన్ సేమియా కూడా తింటాము, స్వీట్ పెట్టుకొని కూడా తింటారు. సో మీలో ఎంతమంది ఆ కాంబినేషన్ టేస్ట్ చేశారనేది కింద కామెంట్ బాక్స్లో తెలియండి. మా ఫ్యామిలీ మెంబర్స్
మామిడికాయ పెట్ట ఏమో నాకు నాకు ఇవ్వలే, నా ఫోన్ ఇచ్చాడు. చెప్పు రేణు. మామిడికాయ ఇది పల్ జ్యూస్
మామిడికాయ జ్యూస్ పల్ప్ ఉంటుంది కదా మామిడికాయ, ఇప్పుడు సీజన్ కాబట్టి మ్యాంగో పల్ప్తో కూడా puri with Puri and chapati, dosa కూడా తింటామండి.
Telangana special.
చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు ఎంజాయ్ చేస్తారు ఆ కాంబినేషన్స్లో. అంటే ఎప్పుడు రొటీన్గా ఇవే కాకుండా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా.
మా ఇంట్లో తీయగుంటే తినరనమాట వీళ్ళు.
ఓకే,
అంతే.
నేను చేయి కనపడట్లే, వాయిసే కనపడుతుంది. మీ బోని చేతిలో ఉన్నది కనపడలేదు.
కొంచెం ఆయిల్ వేస్తారా ఏమొద్దు.
మేద్దాం మేద్దాం మేద్దాం.
సో ఇప్పుడు అంటే అందరం కలిసి ఉన్నప్పుడు ఒక్కళ్ళే చేయాలంటే బర్డెన్ అండి. ఇట్లా అందరూ తలా ఒక పని చేస్తే ఈజీగా అయిపోతుంది. సో బర్డెన్ అనిపించదు అనమాట. సో ఎందుకు చెయ్యాలి మేము వెళ్ళినాం కదా అట్లా అనుకోకుండా ఇలా మంచిగా కలిసి చేసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఒకరిద్దరైతే ఏం కాదు, కానీ ఎక్కువ మంది ఉన్నప్పుడు పాపం ఒక్కళ్ళే చేయాలంటే కష్టం అవుతుంది.
అవును అవును.
అంతే మరి పిల్లలు ఇంట్లో పని చూసుకోవాలి, వంట చూసుకోవాలి, టిఫిన్స్ టైంకి మళ్ళీ అన్నీ అనేసరికి కొంచెం ఇబ్బంది అవుతుంది.
అన్ని పెట్టి ఇవ్వడం, సర్వ్ చేసుకోవడం, అన్ని అరేంజ్ చేసుకొని ఇవ్వడము.
ఇంకా చిన్నపాటి ఫంక్షన్ లానే ఉంటుంది అనమాట, అట్లనే ఉంటుంది.
అవును. అంటే రెగ్యులర్గా నలుగురే ఉంటాము. స్కూల్ స్టార్ట్ అయితే మాత్రం ఎవరు ఎక్కువ
మెయిన్ ఏంటంటే రేణు ఉన్న అలాగనే స్కూల్ ఓపెన్ అయ్యే టైంకి కిచెన్ క్లీన్ చేసి సరుకులు తెచ్చి డబ్బాలన్నీ వద్దాం అనుకుందంట, నూనె అవన్నీ ఈ నాలుగు రోజులు గడుపుదాం అనుకుంది.
అంటే మళ్ళీ ఖమ్మం వెళ్దామని అనుకున్నాము, ఇంకా అట్లా కొంచెం ప్లానింగ్స్ ఉండే, ఎందుకు మళ్ళీ తెచ్చి వేస్ట్ అన్నట్టుగా అవసరమైనంత వరకు తెచ్చుకో, యూజ్ అయ్యేంత వరకు తెచ్చుకుంటున్నాము.
సేమ్ నేను కూడా అలాగే. నేనే అనుకున్నా అందరినీ అలాగే ఉంటారు చాలా మంది అని.
తేలే మేము కూడా సరుకులు డిమార్ట్కి వెళ్ళి తేవాలి.
ఓకే, మేము జనరల్ జనరల్ కిరాణంలోనే ఇక్కడనే చేసి తెప్పించేస్తాం.
కొన్ని తెచ్చాము, చూపిస్తాను.
ఆయిల్ ఇవ్వరా ఫ్రై చేయాలి. ఓకే అండి, మిక్సీ అయితే వాటర్ అంతా పోయింది. నేను ఇప్పుడు దీంట్లో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసాను. ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. మిక్సీ జార్ ఇవ్వరేను.
మిక్సీ జార్ ఇవ్వ.
అదే బాటిల్ నీకు వాటర్ పట్టి
సో
ఓకే అండి, మిర్చి కూడా ఫ్రై అయింది. దీంట్లో టేస్ట్ సరిపడా సాల్ట్ వేసాను. టమాటో కొత్తిమీర వేసి ఉడికిచ్చేసాను అనమాట. ఫస్ట్ ఇది ఒకసారి ఒక కోర్సు గ్రైండ్ చేద్దాం, ఒక వన్ మినిట్ వన్ సెకండ్ అలాగా. తర్వాత టమాటో వేసేద్దాం.
వేడిగా ఉన్నప్పుడు వేస్తే ఏంటంటే మొత్తం చిమ్మేస్తుంది అనమాట, బయటకు వచ్చేస్తుంది.
అందుకే రోట్లో నూరినట్టుగా ఉండాలంటే ఫస్ట్ ఇది మనం మిక్స్ చేసుకున్న తర్వాత టమాటో వేసి మళ్ళీ ఒకసారి ఒక వన్ మినిట్ అలా చేయాలి.
ఓకే.
ఆల్రెడీ ఆయిల్ హీట్ అయిపోయింది. నేను పూరి కూడా ఓకే అండి, వెల్లుల్లిపాయలు వేసేసి దీంట్లో టమాటో కూడా
నేను టీలో షుగర్ అంటే మదర్ నీకు షుగర్ సరిపోదంట.
అది సీమ్ పట్టేది కాదు, అది తగిలిన దెబ్బ ఏమన్నా సీమ్ అంటే.
వేసేసుకుందాము. ఉడికించిన టమాటో కూడా
మా అమ్మకి అసలు టిఫిన్ పెట్టేదా?
తినమన్నది నేను, పూరి అవుతుందని నేనే
చూడు, ట్వెల్వ్ అవుతుంది, వస్తే పని చేపిస్తున్నారు.
చూసావా చెల్లె బాగాలేదని చేస్తే భార్యతో చేపిస్తామని ఎంత ఫీల్ అవుతుందో. మా ఆవిడ వచ్చి మీ ఇంట్లో చేస్తుందని.
మా ఉమ్మ మరి అనకపోతే మళ్ళీ మా ఉమ్మ ఫీల్ అవుతుంది అప్పుడప్పుడు అనాలి అనాలి.
అలానా అమ్మమ్మ?
ఫీల్ అవుతుందని అనాలంట. చూసారా ఫ్రెండ్స్,
షుగర్ ఇవా మదర్ నీకు షుగర్ సరిపోలేదు.
అప్పుడు ఎప్పుడో ఒకసారి వచ్చేది.
ఎన్నెన్నో జన్మల బంధం.
ఇది ఒక్క జన్మే,
నీది నాది
ఒక్క జన్మ.
టమాటా పచ్చడి పూరిది కదా వదిన.
పూరిది నాది.
ఏ నేను పట్టుకున్నా కదా.
ఓకే అండి, టమాటో చట్నీ అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎలా ఉందో?
వావ్, సూపర్ కలర్ఫుల్ ఉంది వదిన. అసలు
టేస్ట్ చేయి ఒకసారి, చేయబట్టు.
ఎంగిల్ చేయొద్దంట తిడుతున్నారు కామెంట్స్లో.
ఎవరన్నారు ఎంగిల్ ఎందుకు చేసాను? చేతులు వేసుకుంటా స్పూన్తో ఇట్లా నాకను కదా.
మీరు చేయండి.
నాకు పూరి రెండు స్పూన్లు పోయి.
అందుకే కొంచెం రెండు ముద్దలు పెట్టు, రెండు స్పూన్లు.
ఉప్పు వేసినట్టు కరెక్ట్గా ఉండాలి ఉమా ఉప్పు వేస్తే.
ఏ
ఆయిల్ కూడా హీట్ అయింది.
పూరీలు కూడా వేసేస్తున్నారు. ఇంకా
నేను టీ పోసుకుంటున్నాను.
ఇదేమో పీట లేదు నాకు.
మా అన్నయ్య కోసం మళ్ళీ స్పెషల్గా టీ పెట్టింది. సునీత వదిన పెట్టిన టీ అయితే నేను తాగుతారంట, అది కూడా brand Gemini tea powder.
చక్కెర గుళ్ళైనా పర్వాలా, టీ పొడి అయినా పర్వాలేదు, కానీ టీ చిక్కగా ఉండాలి.
ఓకే,
ఒక్కసారి తాగే టీ అయినా. మదర్ నీకు షుగర్ సరిపోకపోవచ్చు.
కానీ బాగా చిక్కగా ఉందిగా వదిన, తెల్లగా ఉందిగా.
మరీ ఎక్కువ వేస్తే అది ఒగరుగా అయిపోయింది మళ్ళీ టీ పొడి ఎక్కువ వేసినా కూడా. నీకు కూడా పోయినా రేణు?
నాకు వద్దు,
మా తాగు మదన్నయ్య, వేణన్నయ్య, చందన్నయ్య
మీరు పోసుకోండి.
ఇవి ఇచ్చేసి
మంచిగా వచ్చేది కదా.
మరి బండ మీద రుద్దొచ్చుగా ఉమా.
వద్దు వద్దు.
ఇటు రుద్దురాదు, ఇటు ఈజీగా ఉందిగా నీకు.
దేవుడా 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 అని
పాలు వేడి కాబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసి
ఇది లెక్క.
కొంచెం వాటర్ పెట్టేసి
పెద్ద గిన్నె పెట్టుకున్నా, దీంట్లో వేసి చట్నీ వేసేసి ఇంక అందరు టేస్ట్ చేస్తారు. ఇప్పుడు హైలో పెట్టుకొని రప్పా రప్పా చేసేయడమే పూరీలు. ఓకే అండి, పూరి అయితే చేయడం స్టార్ట్ చేసాము. ఆల్రెడీ రెండు అయిపోయినాయో.
చూడండి ఎలా పొంగిందో.
ఉమోదిన అంటే పూరి, పూరి అంటే ఉమోదిన.
ఇట్లా చేస్తావు నువ్వు?
వదినా ఉంచండి, ఆమె వస్తుంది.
కాదు, కప్పులు దీంట్లో వేస్తాం కదా, జస్ట్ కప్పు ఒకటే కడుగుతూ నేను చేయట్లా. వీళ్ళు మళ్ళీ తింటే గమ్ముకుని ప్లేట్లు వేసి కప్పులు కడుగుతున్నారు.
కొంతమంది పల్చగాను వెడల్పుగా చేస్తారు, అవి పొంగవు అసలు, గట్టిగా అయిపోతుంటాయి. గట్టిగా అయితే అస్సలు పూరి తినబుద్ధి కాదు.
అవును,
కొంచెం మందం ఉంటేనే పూరి పొంగుతుంది.
కొంచెం మరీ ఎక్కువ ఉన్నా గట్టి అంటే పిండి పిండిగా ఉంటాయి.
అవును.
ఇక
నీ ఫోను
బరువు తక్కువ.
ఏంటన్నయ్య? ఛార్జింగ్ పెట్టినా. చిమ్మి చేసినా కూడా వేడిగా ఉంది ఎండలో, అదే వంటగదిలో.
ఇంకెవరైనా ఉన్నారా తినేవాళ్ళు? వేసుకో దీవెన్.
నెక్స్ట్ ఎవరికి?
ఎవరికి కావాలంటే వాళ్ళు, ఎవరు తినలే కదా జస్ట్ వేదర్ నన్ను.
వాళ్ళు పాలు తాగారు కదా, ఇంకెవరికి వేసేయను?
దీవెన్ బాబుకి పూరి ఇష్టం అని చెప్పేసి టిఫిన్ వచ్చేసి పూరి అయితే చేసాము.
ఓకే, వేడిగా ఉంది, జాగ్రత్త.
చిన్నది దీవెన్ వేడిగా ఉన్నాయి. ఓకే, పట్టుకున్నట్టే నేను చేస్తాను. పూరి అండ్ టమాటా పచ్చడి.
దీవెన్ సాల్ట్ సరిపోయిందా చట్నీలో?
పూరీలోకి కాంబినేషన్ టమాటా పచ్చడి.
ఇక్కడ చూడండి, ఇది చూడుమా, చేస్తుంది రా మీ మమ్మీ చేస్తుందిరా.
దానా
లంచ్ టైం దాకా పూరి తింటావారు నువ్వు? బేషన్ ఒకటి ఫోటో తీరేను.
ఒకటైనా వేస్తున్నప్పుడా?
బేషను ఫుల్గా ఉన్నప్పుడు అదొక ఫోటో తీయ.
దీవెన్ మళ్ళీ అన్నం తినాలి, ఓకేనా? వాటర్ ఇస్తాపా.
వాటర్
ఇంకొక రెండు వేయంగానే బేషన్ అది నిండగానే ఫోటో తీయండి. ఎలా ఉంది రేణు?
బాగుంది,
చాలా బాగుంది వదిన, పుల్ల పుల్లగా.
బాగుంది టమాటా చట్నీ.
చింతపండు వేయలే అయినా మనం వేయకపోయినా పుల్లగా ఉంది.
అవును.
చింతపండు వేయలేదు కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది, నాకు ఇష్టం ఇలా.
తినేసాము. ట్వెల్వ్ ఫార్టీ సిక్స్ అయింది టైం. కామన్ అయిపోయింది ఇది హాలిడేస్లో.
ఇంకా ఇప్పుడు ఇప్పుడే.